హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో tdp manifesto గురించి తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మొదటిగా చూసినట్లయితే యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి. ఇక ఫ్రెండ్స్, స్కూలుకి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు, ప్రతి రైతుకి ఏటా ఇరవై వేల ఆర్థిక సాయం, దీపం పేరుతో ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, ఆడబిడ్డ నిధి నుంచి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి స్త్రీకి నెలకి పదిహేను వందల రూపాయలు, అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. సో ఫ్రెండ్స్, ఇవి మే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రారంభం చేస్తారని మేనిఫెస్టోలో అయితే పేర్కొంది. సో ఈ విధంగా అయితే tdp manifesto అయితే ఈ విధంగా అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.